అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు టి రక్షిత. ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో నాకు 586 మార్క్స్ వచ్చినాయి. ఆ 586 డిస్ట్రిక్ట్స్ మార్క్స్ కావడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. మరియు నాకు త్రిబుల్ ఐటీలో సీట్ రావడం కూడా ఎంతో ఆనందంగా ఉంది. దానికి కారణమైన మా స్కూల్ హెడ్ మాస్టర్ సార్ గారు మరియు ఉపాధ్యాయ బృందానికి కృతజ్ఞతలు. మాకు 10th exams టైంలో సార్ ఒక స్పెషల్ బ్యాచ్, దాని పేరు స్టార్ బ్యాచ్గా చెప్పి మాకు స్పెషల్గా కొత్త కొత్త టాపిక్స్ చెప్పి మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేసి ఇంత మంచి రిజల్ట్ కావడానికి కారణమయ్యారు. Thank you. ZPHS డొంకేశ్వర్ school నుండి 27 మెంబర్స్కి త్రిబుల్ ఐటీలో సీట్ రావడానికి కారణమైన హెచ్ఎం సార్ గారికి మరియు ఉపాధ్యాయ బృందానికి ధన్యవాదాలు.
నా పేరు స్పందన. నాకు ఎస్ఎస్సి ఎగ్జామ్లో 556 వచ్చినాయి. నాకు చాలా ఆనందంగా ఉంది. అందువల్ల కారణం మా హెచ్ఎం సార్ మరియు టీచర్స్ సార్స్కి. మళ్ళా త్రిబుల్ ఐటీలో నాకు సీట్ వచ్చింది. మళ్ళీ దానివల్ల మా స్కూల్ నుండి 27 మెంబర్స్కి వచ్చింది. చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ మా స్కూల్ నుండి స్టేట్ లెవెల్లో కూడా వచ్చింది. Thank you.
అందరికీ నమస్కారం. నేను జడ్పిహెచ్ఎస్ డొంకేశ్వర్ హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయుడు టి సురేష్ కుమార్. ఈ సంవత్సరం ప్రకటించినటువంటి బాసర ట్రిపుల్ IT ఫలితాలలో మా స్కూల్ నుండి అత్యధికంగా 27 మంది బాసర ట్రిపుల్ ఐటీలో సీటు సాధించడం మా స్కూల్కి ఎంతో గర్వకారణం. ఇది ఒక రకంగా స్టేట్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన స్టేట్లో ఈ సంవత్సరం ఏ పాఠశాలలో కూడా రాని విధంగా ఈ సంవత్సరం 27 మంది సీట్లు సాధించడం అనేది మరి వారి తల్లిదండ్రులకు ఎంతో గర్వకారమైనటువంటి విషయం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ విజయానికి ప్రధానమైనటువంటి కారణం నేను ఆ విద్యార్థుల మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఎవరైతే మెరికల్ లాంటి పిల్లలు ఉన్నారో వాళ్ళను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు ప్రత్యేకమైన కోచింగ్ ఇచ్చి నిరంతర పర్యవేక్షణ చేస్తూ వాళ్ళను ఒక మెరుగైనటువంటి శిక్షణను ఇవ్వడం ఒక కారణమైతే, నాకు సహకరించినటువంటి మా పాఠశాలలో ఉన్నటువంటి వారి యొక్క కృషిని మెచ్చుకోదగింది. వారు ఎంతో కష్టపడి ఆ పిల్లలను ఆ రకంగా తీర్చిదిద్దారు. అంతేకాకుండా మరి వెనుకబడిన పిల్లల విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వాళ్ళను కూడా మరి 100% రిజల్ట్ వచ్చే విధంగా కూడా ప్రోత్సహించారు. దానివల్లనే మాకు ఈ విజయం సొంతమైంది. మరి భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించగలరనే నమ్మకాన్ని కలిగించినటువంటి సందర్భం ఇది. కాబట్టి దీన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని మరి మిగతా పిల్లలు కూడా ఎంతోమంది ఇన్స్పిరేషన్ అయ్యి మరి వారు వారి చదువులో రాణిస్తారని నేను ఆశిస్తున్నా. మరి ఇది మిగతా 6th, 7th, 8th, 9th పిల్లలందరికీ కూడా ఎంతో ఆదర్శవంతమైందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. Thank you very much.